హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి దివాళీ రోజు వ్లాగ్. ఇంకా మార్నింగ్ అయితే లేచి ఇంకా పప్పు అయితే కుక్కర్లో వేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే సాంబార్ చేద్దాము అని చెప్పేసి ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. అంటే సెవెన్ అట్లా అయిపోయింది. ఇంకా తొందరగా అయితే మా హస్బెండ్కి అయితే ఇంకా బాక్స్లు అయితే పెట్టాలి కదా, అందుకని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను ఎర్లీగానే. లేచిన వెంటనే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వంట అయితే ఏం చేయట్లేదు. పండగ కదా, ఫ్రెష్ అప్ అవ్వకుండా వంట చేస్తున్నాం అని చెప్పేసి అనుకోకండి. అందుకనే ఇంకా చెప్తున్నాను ముందుగా. ఇంకా మా వారికి బాక్స్ అయితే పెట్టాలి. ప్రతి ఒక్కరికి నాకు తెలిసి ఫెస్టివల్ అంటే హాలిడే ఉంటుంది కదా, కానీ మా వారికి మాత్రం ఉండదు. వాళ్ళ కంపెనీలో ఎలా అంటే ఫెస్టివల్స్కి అస్సలు హాలిడే ఉండదన్నమాట. ఇంకా మధ్యలో కావాలంటే తీసుకోవచ్చు, కానీ ఫెస్టివల్స్కి అస్సలు ఉండదు. కానీ కొంచెం ఎర్లీగా రావచ్చు అనమాట. అంటే కొంచెం ఎప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో తొందరగా రావచ్చు. ఇంకా అందుకని వంట అయితే చేస్తున్నాను, సాంబార్ చేస్తాను. ఇంకా ఈవినింగ్ వరకే అయిపోద్ది కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాలి కదా నేను. ఇంక ఈరోజు ఫెస్టివల్ కాబట్టి కొన్ని కంపల్సరీగా షాప్కి వెళ్ళి కస్టమర్స్కి ఇచ్చేటివి ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని స్టిచ్చింగ్ అయితే ఏం చేయను ఈరోజు, కానీ ఇచ్చేటివి ఉన్నాయన్నమాట కస్టమర్స్కి. అందుకని ఈరోజు వెళ్ళాలి. ఇంకా ఇంట్లో పని అంతా స్టార్ట్ చేసేసాను కదా, ఇంకా వంట అయితే చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పనులు మిగతా పనులు ఉంటాయి కదా, పెండింగ్ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. యాక్చువల్గా ఈరోజు నేను ఏదైనా మంచి శారీ అయితే కట్టుకోవాలి అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదండి. చూద్దాం ఇంకా ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈవినింగ్ వరకు అయితే. ఎన్నో అనుకున్నాను, ఎక్స్పెక్టేషన్స్ అయితే చాలా పెట్టుకున్నాను. దివాళీ రోజు ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి. అసలు చేశానా లేదా అనేది ఇంకా చూడాలి వీడియోలో. నాకు తెలిసి నేనైతే ముందు నుండే చాలా అనుకున్నాను అనమాట, చాలా ప్లాన్స్. కానీ అనుకున్నది అనుకున్నట్టయితే కొన్ని విషయాలు అయితే జరగలేదు. నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనుకున్నాను కదా, అది కూడా ఇంకా సస్పెన్స్లోనే ఉందండి. ఏంటో నాకు ఇంకా దాని మీద పడిన తర్వాత పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు ఇంట్లో క్లీన్ చేయాలన్నా కూడా. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అన్నట్టుగా ఉందన్నమాట. అందుకనే ఇంకా ఈ దివాళీకి కూడా అంత నేను క్లీనింగ్ అయితే ఏమీ పెట్టలేదు, అదే కారణం అనమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారక్క ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. చెప్తాను చెప్తాను కొంచెం టైం పట్టిద్ది. ఇంక అందుకే క్లీనింగ్ ఈసారి ఏం చేయలేదు. చూద్దాం వీలైతే ఒకవేళ కొంచెం లేట్గా వెళ్ళేది ఉంటే మళ్ళీ ఈ నెలలోనే కొంచెం క్లీనింగ్ అనేది చేస్తాను ఇంట్లో. లేదు అంటే ఇంకా క్లీనింగ్ అయితే చేయాలని అనిపించట్లేదు. ఒకసారి మనకి ఎక్కడికైనా వెళ్ళాలి అన్న ఆలోచన వచ్చింది అంటే ఇంకా అది వెళ్ళేదాకా మనశ్శాంతిగా ఉండదండి. నిజంగా నాకైతే అదే ఫీలింగ్లో ఉన్నాను, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని. కానీ ముందైతే హౌస్ అయితే చూడాలి. హౌస్ చూసిన తర్వాత నా ఎక్స్‌పెక్టేషన్స్ ఎలా ఉన్నాయనేది మీకు షేర్ చేస్తాను. ఆహ్, అండ్ ఇప్పుడైతే పప్పు అయితే అయిపోయిందండి. ఈ పప్పు ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవాలి. కారం వేసి రుబ్బేసి తాలింపు అయితే పెట్టేసుకోవాలి. నేనైతే పప్పులోనే ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు, ఆహ్, కొంచెం ఆయిల్, పసుపు, పసుపు చెప్పానా? పసుపు ఇంకా ఇవన్నీ వేసేసానన్నమాట. టమాటాలు కూడా రెండు వేసాను. ఇంకా వాటర్ పోసి ఉడికిచ్చేసాను. తర్వాత ఉడికిన తర్వాత ఇప్పుడైతే కారం వేసి రుబ్బేస్తున్నాను. యాక్చువల్‌గా మన దగ్గర వెజిటేబుల్స్ ఉంటే ఇంకెక్కువ వేసుకొని తాలింపులో మంచిగా మగ్గించి అప్పుడు పప్పు అయితే వేస్తాను. పప్పు చారు కలిపి. కానీ వెజిటేబుల్స్ ఇంకేం ఎక్కువ మొన్న ఫ్రైడే రోజు అయితే ఎక్కువ తేలేదండి. కొంచెం మేము లాస్ట్‌లో వెళ్ళామన్నమాట. యాక్చువల్‌గా అయితే ఫ్రైడే రోజు ఊరు వెళ్ళాల్సింది ఉండే. మా వారు నన్ను ఒక్కదాన్ని పంపిస్తాను అని అన్నారనమాట. ఊరు వెళ్ళేది ఉంది శని శనివారం రోజు. ఆహ్, ఊర్లో కొంచెం ఆహ్, ఫంక్షన్ లాగా ఉందనమాట. అందుకని ఇంకా ఫ్రైడే రోజు ఆహ్, ఊరికి పంపిస్తాను, బస్ ఎక్కిస్తాను అన్నారు. అయితే ఫస్ట్ టైం నేను జర్నీ చే చేస్తాను అనుకున్నాను. ఆహ్, అంటే చేయాలంటే కూడా టెన్షన్‌గా ఉండే. కానీ ఆ రోజు కొంచెం నాకు హెల్త్ అయితే సపోర్ట్ చేయలేదు. ఇంకా మా వారు వచ్చేసరికి దాదాపు నైట్ టె ఆహ్, నైన్ టెన్ కాదు నైన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా ఆ టైంకి వచ్చి ఇంకెప్పుడు నన్ను బస్ ఎక్కిస్తారు చెప్పండి. అది కాక ఇంకా ఇంట్లో పనులు ఎక్కడియి అక్కడే ఉన్నాయి. ఆ రోజు షాప్‌లోనే లేట్ అయింది నాకు. ఇంకా వచ్చి కూరగాయలు తీసుకురావాలి, ఇంకా పనులు ఉండే అనమాట. ఇంకా మా వారన్నారు, "నీకు హెల్త్ బాగాలేదు, అందులో ఒక్కదానివి జర్నీ చేయాలంటే నైట్ అంతా కష్టము. ఆహ్, అండ్ నిన్ను ఎప్పుడు ఒక్కదాన్ని నైట్ టైంలో జర్నీ చేయించలేదు నేను. ఇంకా ఎలా వెళ్తావు, వద్దులే ఇంక ఈసారికి" అని చెప్పేసి అన్నారనమాట. లేదంటే శ- శుక్రవారం రోజు నేను ఊరెళ్ళాల్సింది ఉండే. అస్- యాక్చువల్‌గా అయితే ఇద్దరం వెళ్ళాల్సింది, లేదా ఫ్యామిలీ వెళ్ళాల్సింది. కానీ కుదరదు. పిల్లలకి ఎగ్జామ్స్ మూమెంట్ ఇప్పుడు. అండ్ మా వారికేమో మొన్ననే హాలిడేస్ తీసుకున్నారు కాబట్టి ఆహ్, ఇంకా ఇప్పుడైతే హాలిడేస్ అయితే ఇవ్వరనమాట. ఫెస్టివల్ ఉంది కాబట్టి. ఇంకా నన్ను ఒక్కదాన్ని పంపిస్తా అన్నారు కానీ నాకైతే భయం భయంగానే ఉండే. ఎందుకంటే మా వారు లేకుండా నేను ఎప్పుడూ ఆహ్, నైట్ జర్నీలు అనేది చేయలేదనమాట. అందులో అంత దూరము, మా ఊరికంటే చాలా దూరం కదా! ఇంకా అందుకనే అనుకున్నాను. అలానే ఇక మా వారు కూడా వద్దన్నారు. నన్ను పంపించడానికి మా వారు కూడా భయపడ్డారనమాట ఒక్కదాన్ని. అసలు సిచ్యువేషన్స్ బాగుండట్లేదు కదా ఇప్పుడు అని చెప్పేసి. ఇంకా అలా మొత్తానికైతే ఇంకా వెళ్ళలేదు నేను. ఇంకా వెళ్ళకుండా ఉండి ఇంకా ఆ రోజైతే ఇక మార్కెట్కి వెళ్ళాము. లేట్‌గా అయిపోయిందనమాట. మా వారు వచ్చి రావడము, ఇంకా డిస్కషన్స్, ఊరు వెళ్ళడం గురించి డిస్కషన్స్ జరిగి వెళ్ళేసరికి మాకు క్వార్టర్ టు టెన్ అట్లా అయింది. ఆ టైంకి వెళ్తే కూరగాయలు ఏమి లేకుండే. అందుకే కూరగాయలు కొన్నే ఉండే అనమాట. ఇప్పుడు సాంబార్ విషయానికి వస్తే అవన్నీ గుర్తుకొచ్చేసినాయి. సాంబార్లో వేయడానికి కూరగాయలు ఎక్కువగా లేవన్నమాట. ఇంకా అందుకనే సాంబార్ అయితే చేస్తున్నాను ఈరోజు. ఈ వారంలో అయితే రెండు సార్లు సాంబార్ చేయాలి. ఈరోజు చేస్తున్నాను, మళ్ళీ ఫ్రైడే రోజు కూడా చేస్తాను. చెప్పాను కదా వెజిటేబుల్స్ ఎక్కువ లేవు, ఉన్న వాటిలోనే అడ్జస్ట్ అవ్వాలి అనుకుంటున్నాను. ఇంకా బయట తెస్తే తెచ్చుకోవచ్చు, కానీ ఎందుకులేండి నేను పెద్దగా ఇంకా బయటికి వెళ్ళి తీసుకురాను, మరీ అర్జెంట్ అయితే తప్ప. లేదంటే మా వారే తీసుకొస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే సాంబార్ అయితే తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా అది మరుగుతూ ఉంది. ఇంకా మా వారికి అయితే బాక్సులతో పెట్టించి పంపించేశాను. ఇంకా టైం అయితే ఎయిట్ అట్లా అవుతుంది. ఇదిగోండి అటు వంట చేసుకుంటేనే ఇటు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఒకసారి అయిపోవచ్చినాయి, సెకండ్ టైం అయితే వేయాలి. నేను ఒకటేసారి అన్ని పనులు చేస్తూ ఉంటాను అనమాట ఇలా. అండ్ తర్వాత ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా నీట్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. చూసారు కదా, దివాళీ కాబట్టి ఇంకంత ఫ్రెష్గా అయితే ఉంది. యాక్చువల్గా అయితే కర్టన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ పిండేదానండి. కానీ ఒక వన్ వీక్ బ్యాక్ నేను బెడ్షీట్స్ పిండేశాను. ఇంక ఇప్పుడైతే కర్టన్స్ కూడా ఏమి పిండలేదు. అసలు ఎక్కువ క్లీనింగ్ అయితే చేయలేదు. చెప్పాను కదండి, కొంచెం నాకు ఏదో మూలలా ఉండిపోయాను అనమాట, ఇంట్రెస్ట్ లేదు. ఇక మొత్తానికైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఈ శారీ అయితే కట్టుకున్నాను. యాక్చువల్గా ఈ శారీ ఇప్పటిది కాదు, దాదాపు ఎయిట్ నైన్ ఇయర్స్ అవుతుంది ఈ శారీ తీసుకొని. అప్పుడైతే చాలా బాగుండే అండి, ఇప్పుడు కూడా బాగానే ఉంది. కానీ న్యూ మోడల్ కాదనమాట, ఓల్డ్ మోడల్. అయితే హ్యాండ్స్ ఇలా పెట్టేసుకుని అప్పుడు కుట్టుకున్నాను నేను. అండ్ బ్యాక్ కూడా డిజైన్ అయితే పెట్టుకున్నానండి. ఆ డిజైన్ అయితే మీకు చూపించలేదు, వీలైతే రేపు చూపిస్తాను. అండ్ మొత్తానికైతే శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి అని చెప్పాను కదా, షాప్కి వెళ్ళి వచ్చేసారనమాట. షాప్ నుండి వచ్చిన తర్వాత ఇంకా షాప్ నుండి అయితే నేను త్రీ ఓ క్లాక్ వచ్చాను. త్రీ ఓ క్లాక్ వచ్చేసి ఇంకా మా జష్ అయితే ఇంకా ఒకటే గోల్ అనమాట, ఏదైనా స్వీట్ చేయి మమ్మీ, స్వీట్ చేయి మమ్మీ అని. ఇంకా వాడికి చాలా ఇష్టం బొబ్బట్లు అనమాట. మా వారికి కూడా చాలా ఇష్టము. ఇంకా అందుకని బొబ్బట్లు చేద్దామని చెప్పేసి ఇప్పుడు ఇంకా పప్పు అయితే ఆల్రెడీ ఇంట్లో ఉంది. ఇంకా పప్పు అయితే కడిగి కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయిపోయిందండి. ఇంకా పిండి ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ అండ్ బెల్లం అయితే తెప్పించాను బయట నుండి, జషు తీసుకొచ్చాడు. ఈ సరుకులు తేకపోవడం వల్ల అసలు చాలా ఇబ్బంది అయిపోతుందండి. నెల రెండు నెలల నుండి మేము సఫర్ అయిపోతున్నాం అనమాట. కొంచెం ఎప్పుడైనా మాకు రెండు నెలలకు సరిపడా సరుకులు ఇంట్లో ఉండేటివి. ఈ రెండు నెలల నుండి కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంకా అందుకనే కొన్ని కొన్ని అట్లా అయిపోతూ ఉంటే తెచ్చుకుంటూ ఉన్నాను అనమాట. నాకు అలా ఎందుకో నచ్చట్లేదు. ఇంకొక వన్ మంత్ మాకు కొంచెం ఇలానే స్ట్రగుల్ అవుతూ ఉంటుంది. మొత్తానికైతే ఇలా ఉంది పరిస్థితి అయితే. ఇప్పుడైతే కుక్కర్లో అయితే పప్పు పెట్టేశాను. ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేయాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే తీసేసుకుంటున్నాను. పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. మనం చపాతీ పిండి కలిపినట్టే కానీ ఇంకొంచెం మెత్తగా లూజ్గా కలుపుకోవాలి. అప్పుడు మనకి బొబ్బట్లు చేయడానికి వస్తుంది. అండ్ బొబ్బట్లు చేయడము నాకైతే ఫస్ట్ టైం అయితే అస్సలు రాలేదండి. ఫస్ట్ టైం ఎందుకు, చాలాసార్లు ఒక రెండు మూడు సార్లు నాకు అస్సలు సరిగా రాలేదు. కానీ తర్వాత తర్వాత నేర్చుకున్నాను. ఏదైనా కూడా మనం ఒకసారి రెండు సార్లు ట్రై చేసి రాదని ఎప్పుడూ వదిలిపెట్టొద్దు. దాన్ని కంటిన్యూగా చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తాయన్నమాట. నిజంగా ఈరోజు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను చ అంటే ఈరోజే వచ్చిందని కాదు. నాకు అంతకుముందే ఆహ్, ఫస్ట్ ఒక మూడు, నాలుగు సంవత్సరాల క్రితము కొంచెం లైట్‌గా చేయడం వచ్చు. తర్వాత తర్వాత ఇక ఎప్పటికి చేస్తూనే ఉన్నాను కదా! మీకు వీడియోస్ చూస్తూనే ఉన్నారు కదా! అయితే ఈరోజు ఇంకా పల్చగా చేయడానికి ఎలా చేస్తారనేది నాకు అర్థం కాలేదు. ఎన్నిసార్లు ట్రై చేసినా రాలేదు. కానీ ఈరోజైతే ట్రై చేశాను. ఎంత బాగా వచ్చినాయో మీరే చూడండి. పల్చగా వచ్చినాయనమాట. కానీ మా జెషికేమో అట్లా మందంగా చేయడం ఇష్టం కదా! పప్పు ఎక్కువ పెట్టేసి. వాడికేమో ఇలా నచ్చలేదు. కానీ ఇలా బాగున్నాయన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. బయట కొన్న వాటిలాగానే అనిపించినాయి. ఇప్పుడైతే పిండి అయితే కలుపుతున్నా. యాక్చువల్‌గా అయితే దీన్ని మైదా పిండితో చేస్తారు. కానీ మైదా పిండి అంత హెల్త్‌కి మంచిది కాదని నేను ఎక్కువ వాడను. నేను ఏదైనా గోధుమ పిండితోనే చేస్తూ ఉంటాను. మైదా పిండి ఇంట్లో తేవడం కూడా చాలా తక్కువ అనమాట. ఎప్పుడైనా ఏదైనా బాగా అవసరం ఉంటే తప్ప అస్సలు తేను. ఇంతకుముందు ఒకసారి నేను పూరి పిండి అని చెప్పి చెప్పి తెచ్చానండి. అంటే గోధుమ పిండిలోనే పూరి పిండి వేరే ఉంటది. మామూలుగా చపాతీ పిండి వేరే ఉంటది కదా! పూరి పిండి తెచ్చాను. అయితే అది ఎందుకో పూరి చేస్తా ఉంటే సాగినట్టుగా అసలు ఏదోలా ఉందండి. అది అసలు పూరి తిన్నా కూడా మొత్తం సాగిపోయినట్టు ఏదో అలాగా అనిపించింది. ఎప్పటికి మనం గోధుమ పిండితోని చేసి అది వెరైటీగా మరి దాంట్లో ఏం కలుపుతారో ఏంటో తెలీదు గానీ, అసలు నేను పిండి మొత్తం కలిపిన దాన్ని మొత్తం పడేసానండి. నాకు అస్సలు నచ్చలేదు. అట్లా ఉంటే అది ఎట్లా డైజెషన్ అవుతది అని చెప్పేసి నాకు అనిపించింది. అప్పటినుండి నేను ఇక ఆ పూరి పిండి అస్సలు ఆ జోలికే పోననమాట. ఏదైనా కూడా గోధుమ పిండితోనే చేస్తాను. ఇంకా అలా నాకు అలవాటయిపోయిందనమాట. అందుకే మైదా పిండి కూడా చాలా తక్కువ వాడతాం మేము. అస్సలు వాడను ఇలాంటివి. ఇప్పుడైతే ఇక పిల్లలైతే ఈరోజు ట్యూషన్ అయితే లేదు, ఫెస్టివల్ కాబట్టి. పిల్లలైతే ఇంకా టీవీ చూస్తున్నారనమాట. అయితే నేను నిన్న ఒక మూవీ చూసానండి. ప్రిన్స్ ఏదో ఉంది, సినిమా పేరు గుర్తుకు రావట్లేదు నాకు. ఆహ్, అయిత్ ఆ! ప్రిన్సెస్ ఫ్యామిలీనో ఏదో ఉంది. అయితే చాలా బావుందండి. కానీ దాంట్లో ఒకటి నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు ఇంతకుముందంటే యూట్యూబర్స్ గానీ, ఇన్‌ఫ్లుయెన్సర్ గానీ, ఇన్ఫ్ అంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్ గానీ చాలా తక్కువ ఉండేవాళ్ళు. కానీ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువైపోయారు కదండీ! అయితే నాకు అనిపించింది ఏంటి అనేది చెప్తాను. ఆహ్, ఇన్‌ఫ్లుయెన్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎక్కువైపోవడం వల్ల ఇప్పుడు మనం ఏం చేస్తున్నామో కూడా నిజంగా మనకు అర్థం కాదు. ఇప్పుడు ఒక ఇప్పుడు నేను యూట్యూబర్ అనుకోండి. నేను యూట్యూబ్ చ యూట్యూబ్‌లో వీడియోస్ చేస్తుంటాను కాబట్టి ఎక్కడికెళ్ళినా ఏదో ఒక వీడియో చేయాలి అన్న ఫీలింగ్ అయితే వస్తదనమాట. అంటే ఇప్పుడు నేను ఈడికి వెళ్తున్నాను. ఈ వీడియో తీయాలి. ఏదైనా మంచి ప్లేస్ కనబడింది. ఆ వీడియో తీయాలి. ఏదైనా మంచి ఫ్లవర్స్ కనబడ్డాయి. ఏదైనా మంచి ఇల్లు కనబడింది. లేదా ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది మన వాళ్ళది. లేకపోతే ఇట్లా ఏదైనా తీసి పెట్టాలి అన్న ఫీలింగ్ అయితే నాకుంటది. అది ప్రతి ఒక్క యూట్యూబర్‌కి అంటే ఇన్‌ఫ్లుయెన్సర్స్‌గా అట్లా ఉంటది. కానీ కొంతమంది ఫేమ్ కోసము ఎలాంటి వీడియోస్ అయినా పెట్టేవాళ్ళు కూడా ఉంటారండి. నేను అందరిని అనట్లేదు. కొంతమంది ఉంటారనమాట.
ఫేమ్ కోసము ఎలాంటి వీడియోస్ అయినా అంటే ఎలాంటి వీడియోస్ అయినా అంటే ఇప్పుడు వైరల్ అవ్వడానికి కోసం ఒకరిని బ్యాడ్‌గా చేయొచ్చు, ఒకరిని గొప్పగా చూపించొచ్చు. అట్లా చూపిస్తారని వాళ్ళ స్వార్థం కోసం. అంటే ఇప్పుడు మనం, మనం మన వీడియో అనేది వైరల్ అవ్వడానికి ఒక్కొక్కరిని బ్యాడ్ చేస్తే వైరల్ అవుతారు. ఆహ్, ఇంకొక ఏదైనా సంథింగ్ ఇట్లా ఉంటాయి కదండీ! నాకు చెప్పడానికి ఎగ్జాక్ట్‌గా అర్థం కా ఆహ్, మీకు చెప్పడానికి రావట్లేదు గానీ, అట్లా ఒకరిని బ్యాడ్ చేసే విధంగా చేసి ఆ వీడియోస్‌ని వైరల్ చేసుకుంటూ ఉండి ఫేమస్ అవుతారనమాట. అలా నాకు ఆ సినిమాలో అర్థమైందనమాట. అసలేంటంటే హీరోకి, హీరోయిన్‌కి మధ్య అంటే హీరో నార్మల్ ఆహ్, బోటిక్ నడుపుతూ ఉంటారు. హీరోయిన్ ఏమో ఇంకా ఇలా ఇన్‌ఫ్లుయెన్సర్ అనమాట. ఇంకెక్కడికెళ్ళినా ప్రతీదీ తను పెళ్లి చూపులు గానీ, తన మ్యారేజ్ కానీ ప్రతీది వీడియోస్ తీయడమే, లైవ్ పెట్టడము, వీడియోస్ తీయడము, లైవ్స్ పెట్టడము. ఇంకా అదే అనమాట. ఏ పని చేసినా వీడియోస్ తీయడము, ఏ పని చేసినా లైవ్ పెట్టడము. అసలు హీరోకైతే చాలా పెద్ద ఆహ్, తలనొప్పి అనిపిస్తదనమాట. ఏంటి అసలు ఏంది ప్రతీదీ ఇలా ఆహ్, షేర్ చేయాలా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది. అయితే తను మాత్రం ప్రతీది వీడియోస్, లైవ్స్, వీడియోస్, లైవ్స్ పెడుతూ ఉండేది. అట్లా ఒక ఇప్పుడు ఎవరైనా కూడా ఒక్కరి వీడియోస్ అనేది కొంతవరకే ట్రెండింగ్‌లోకెళ్ళిపోతాయి. తర్వాత కొంతమంది అవి ఆగిపోయి ఇంకొకరు ట్రెండ్ అయిపోతారు. ఇంకొకరు ఫేమస్ అవుతారు. అది రొటీన్‌గా జరిగేదే. అయితే దాంట్లో కూడా ఏంటంటే హీరోయిన్ కంటే ఇంకొకరు ఫేమ్ అవుతూ ఉంటారు ఉంటాను అంటే ఫేమ్ అవుతా ఉంటారు. ఫేమ్ అవుతా ఉంటే అది ఈ అమ్మాయికి నచ్చదనమాట. ఈ అమ్మాయికి నచ్చకపోవడం వల్ల ఏంటంటే వీళ్ళు ఈ హీరోకి తెలిసిన ఒక ఆహ్, హోటల్‌కైతే తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి ఆ హోటల్‌లో అయితే తినడానికి తీసుకెళ్తాడు. ఆ హోటల్ ఏంటంటే ఆహ్, నార్మల్ ఇప్పుడు మన మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళే హోటల్ అనమాట. తనేంటంటే కొంచెం గొప్పగా ఫీల్ అవుద్దనమాట. అంటే నేను ఇన్‌ఫ్లుయెన్సర్‌ని, నేను యూట్యూబర్‌ని, నేను ఇలాంటి ప్లేస్‌లో తినడం ఏంటి అన్న ఫీలింగ్‌లో ఉంటది. అదే టైంలో ఆహ్, తన వీడియోస్ ఆహ్, డౌన్ అయిపోయి వేరే వాళ్ళ వీడియోస్ హై అవుతున్నాయని చెప్పేసి తెలిసి నేను ఎలాగైనా వైరల్ అవ్వాలన్న వి ఆహ్, ఉద్దేశంతోనే ఏం చేస్తదంటే ఇప్పుడు ఈ ఫ్రెండ్ ఈ హీరోకి తెలిసిన సిస్టర్ ఉంటారు కదా! వాళ్ళ హోటల్‌లో ఏ హోటల్ బాగలేదు, ఇలా ఉంది, అలా ఉంది, అసలు ఆహ్, ఇక్కడ ఫుడ్ బాగలేదు, ఇట్లా ఉంటది, ఇది ఎవరైనా తింటారా? అసలు ఆమె వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది? అది ఇది అని చెప్పేసి ఆహ్, లైవ్ పెట్టేస్తదనమాట. లైవ్ కాదు, వీడియోలో పెట్టేస్తది. వీడియో పెట్టేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా అది రిలీజ్ చేస్తది. రిలీజ్ చేసిన తర్వాత పాపం ఆళ్ళ హోటల్ అనేది ఇంకా రన్ అవ్వదనమాట. దాంతోనే ఆ సిస్టర్ అనేది చాలా బాధపడుతది. అలా తన అంటే ఈమె వల్ల తన స్- ఇప్పుడు లైఫే స్పాయిల్ అయిన అన్నట్టు. ఎలా అంటే ఇప్పుడు ఆ హోటల్ రన్ అవ్వదు. చివరికి వాళ్ళ వల్ల ఒకసారైతే అలా కూడా ఫేమ్ అవ్వట్లేదని చెప్పేసి ఆ హోటల్‌లో తిని చనిపోయారు ఒకరు అన్నట్టుగా సృష్టిస్తారనమాట. అంటే ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్పేసి. అట్లా అయిపోయి మొత్తానికి ఆ హోటల్‌ని మూసేసేటట్టు చేస్తదనమాట ఫేమ్ కోసము. ఇది నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది. అంటే ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా లేదా ఒక యూట్యూబర్‌గా అయినా కూడా అలాంటి వీడియోస్ తీసి ఫేమ్ సంపాదించడం కంటే మనది మనం చూపించుకోవడంలో తప్పేం లేదు. కానీ ఇంకొకరిని బాధ పెట్టే విధంగా ఉండకూడదు. అలా అని చెప్పేసి మన వల్ల ఇంకొకరు బాధపడకూడదు అని చెప్పేసి నాకు అర్థమైందనమాట. అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో you influencers ఎలా ఉన్నారనేది నాకు అర్థమైందనమాట. ఆ వీడియో అంటే ఆ సినిమా చూసిన తర్వాత. నాకు తెలిసి అందుకే ఇప్పుడున్న జనరేషన్ బట్టే ఆ సినిమా అయితే తీశారేమో అనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరు అలానే చేస్తున్నారు కదా! వైరల్ అవ్వడం కోసం, ఫేమ్ అవ్వడం కోసం. అందుకనే వాళ్ళు ఇలా ఆ సినిమా తీశారేమో అనిపించింది. ఆహ్, అండ్ మనం వైరల్ అవ్వాలి, మన వీడియోస్ మంచిగా వైరల్ అవ్వాలని చెప్పేసి కోరుకోవాలి. కానీ ఎదుటి వాళ్ళని బాధ పెట్టకూడదు. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. మన వల్ల ఇంకొకరు బాధపడకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటి ఇదంతా చెప్తున్నావు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకో నాకు అలా అనిపించింది ఆ మూవీ చూడగానే. అందుకని చెప్పాను. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి నైట్. ఇంకా మా పిల్లలు, మా వారైతే బయటికెళ్ళారనమాట టపాసులు తెచ్చుకోవడానికి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక నేనైతే నా వీడియో తీస్తారేమో అను ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాను కానీ వాళ్ళు లేరు ముగ్గురు. ఇంకా నేనే ఇలా ఏదో ట్రై చేశాననమాట. ఇంక ఇప్పుడైతే దీపాలు అయితే పెట్టేస్తున్నాను. బయట అయితే లైట్స్ కూడా పెట్టేశాను. ఇంకా దీపాలు అయితే పెట్టేసి మంచిగా షూట్ చేద్దాం అనుకున్నాను కానీ వాళ్ళైతే బయటికి వెళ్ళారు ముగ్గురు. ఇంకేం షూట్ చేయలేదు. ఇదిగోండి ఇప్పుడైతే వెళ్ళి ఏమేమి తెచ్చుకున్నారో చూడండి. ఇవి వచ్చేసి నైన్ హండ్రెడ్ అంట అండి. ఈ చిన్న ఈ కొన్ని టపాసులకి నైన్ హండ్రెడ్ అంట. నేనన్నాను ఎందుకులే ఒక్క రోజుకే కదా కొన్ని కాల్చుకోండిలే అని అన్నాను. ఇంకా వాళ్ళైతే ఇప్పుడే వచ్చి టపాసులు అయితే తీసుకుంటున్నారనమాట. నాకేంటంటే వాళ్ళు తెచ్చుకోవడం ఓకే. కానీ ఆహ్, నాకు భయం అనమాట. అప్పటికే మా జషు అయితే చెయ్యి అయితే కాల్చుకున్నాడనమాట. నాకు అదే భయం, పిల్లలు ఏదైనా కాల్చుకుంటారో చేతులు కాళ్ళు అని చెప్పేసి. అందుకే టపాసులు ఎక్కువ తీసుకోము. కానీ మా పిల్లలు అస్సలు వినరనమాట. అందుకని ఇప్పుడు వెళ్ళి తెచ్చుకున్నారు. ఇదిగోండి ఇవన్నీ కూడా మొత్తం రెండు కవర్స్‌లలో ఇంక కొన్ని కాలుస్తూనే ఉన్నారు. నేను అవి వీడియోస్ తీయలేదు. కొన్ని ఉంటే గుర్తుకొచ్చి వీడియో తీశాను. అంతకుముందే వాళ్ళు తెచ్చుకొని ఆల్రెడీ కాల్ కాల్చడం కూడా స్టార్ట్ చేశారనమాట. మొత్తానికి దివాళీ రోజు నా వ్లాగ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. నా డే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించేసింది. అండ్ నేను చెప్పిన మూవీ మీరు ఒకసారి ట్రై చేయండి, చూడండి. అయితే నేను చెప్పిన అంటే చెప్పే విధానం ఎలా ఉందో మీకు అర్థమైందో లేదో కానీ వీ అంటే ఆ మూవీ చూస్తే మీకు అర్థమైంది. నాకైతే అలా అర్థమైందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.